హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకినాడ ఆర్ఆర్ నగర్ రోడ్ నెంబర్ 1లో గల 2248 నార్త్ ఈస్ట్ కార్నర్ డూప్లెక్స్ బిల్డింగ్ని చూద్దాం. ఆ బిల్డింగ్ ఎలా ఉందో మీరు అందరూ ఒకసారి చూడండి. ఒకసారి మనం ఇంటి బయట మొత్తం చూద్దామండి. ఫుల్లీ సెక్యూర్డ్గా ఉంటుంది. ఒక వ్యక్తి కూడా ఇంట్లోకి రాకుండా పగడ్బందీగా ఉంటుంది. ఒకసారి చూడండి మీరు అందరూ. మన ఇంటి బయట 4 కార్ల వరకు పార్కింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ 66 అడుగుల రోడ్లో కూడా 4 నుంచి ఒక 6 కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది అవుట్ సైడ్ గార్డెన్ ఏరియా. దీన్ని పార్కింగ్గా కూడా ఉపయోగించుకోవచ్చు, లేదా గ్రీనరీగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంటి లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్. ఇది కార్ పార్కింగ్ చేసుకునే ఏరియా. ఇది ఫస్ట్ ఇంటి బయట మనకి వాషింగ్ ఏరియా, ఇది వాషింగ్ రూమ్. ఇది మనకి ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా మున్సిపల్ వాటర్ కిచెన్లో కూడా అవైలబిలిటీ ఉంది. మనం ఇప్పుడు నార్త్ సైడ్ ఫేసింగ్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుదాం. లోపల బిల్డింగ్లో ప్రతి గది గురించి మీకు వివరిస్తాను. ఇది సిట్అవుట్ ఏరియా. ఈ సిట్అవుట్ ఏరియాలో ఒక సోఫా సెట్టు, ఒక 2 ton AC, Mitsubishi company 2 ton AC ఉంది. అలాగే టీవీ బోర్డు, పైన ఫాల్ సీలింగ్ చూడండి, 2x2 light fixture తోటి, అలాగే లేటెస్ట్ మోడల్ లైటింగ్ ఎక్విప్మెంట్ తోటి ఉంది. Wall mode fan. ఈ ఇంట్లో ఏదైతే ఫర్నిచరు ఏసీలో ఉన్నాయో వాటన్నిటితో పాటే సేల్కి పెట్టడం జరిగింది ఈ ఇంటిని. ఇది మెయిన్ హాల్. ఈ మెయిన్ హాల్లో sofa set, east facing door, అలాగే ఒక చిన్న కబ్బోర్డ్ కూడా నిర్మించడం జరిగింది. మొత్తం ఈ గ్రౌండ్ అంతా కూడా ఇటాలియన్ మార్బుల్ యూజ్ చేయడం జరిగింది.
ఫాల్ సీలింగ్ చాలా ఎక్సలెంట్గా చేశారు ఈ బిల్డింగ్కి. ఈ ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఇది. ఈస్ట్ నుంచి మనం బయటికి వెళ్ళొచ్చు. ఈస్ట్ గేట్ కూడా నిర్మించడం జరిగింది ఈ ఇంటికి. ఇప్పుడు మనం దేవుడి గది, డైనింగ్ ఏరియా, కిచెన్ చూద్దాం ఒకసారి రండి. డైనింగ్ టేబుల్, అలాగే దేవుడి గది కూడా చాలా బాగా నిర్మించడం జరిగింది. కిచెన్ స్టోరేజ్ కోసం ఈ కబోర్డ్స్ నిర్మించడం జరిగింది, 2 కబోర్డ్స్ని. అలాగే మన కిచెన్లో water purifier, exhaust chimney, BGPL gas connection, cupboards అందంగా నిర్మించడం జరిగింది. పైన మీకు ఎంత స్టోరేజ్ కావాలంటే అంత స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఇది వాషింగ్ ఏరియాకి వెళ్తున్నాం ఇప్పుడు మనం. హౌస్ మేడ్ ఈ పక్క నుంచి గేట్ ఉంది, ఇటువైపు నుంచి హౌస్ మేడ్ వచ్చి తన వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇటుపక్క మన కిచెన్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఇక్కడ సామాన్లు పెట్టుకోవడానికి కూడా ఒక కబోర్డ్ కట్టడం అయింది. ఈ మెట్లు పూర్తిగా ఇటాలియన్ మార్బుల్తో నిర్మించడం జరిగింది. ఈ వుడ్ మొత్తం టేక్ వుడ్తో నిర్మించడం జరిగింది. చాలా అందంగా తీర్చిదిద్దారు మెట్లు, వుడెన్ ఫర్నిషింగ్ కూడా. అలాగే ఈ బిల్డింగ్ చాలా lucky building. North east corner ఈ బిల్డింగ్ యొక్క ప్రత్యేకత. ఈ బిల్డింగ్ పైన మొత్తం మనకి త్రిబుల్ బెడ్రూము, 3 బెడ్రూమ్లు ఉన్నాయి. ఈ బిల్డింగ్లో నివాసం ఉంటున్న చౌదరి గారు దాదాపుగా 6 కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టడం జరిగింది వేరే చోట. చాలా అదృష్టవంతమైన బిల్డింగ్ ఇది. పైకి వెళ్ళి 3 బెడ్రూమ్లు చూద్దాం. 3 బెడ్రూమ్లు కూడా చాలా పెద్దవిగా ఉండి విత్ ఫర్నిచర్ తోటి చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ బెడ్రూమ్లు ఇప్పుడు చూదురు కానీ రండి.
ఈ రెండు బెడ్రూమ్లకి ఇది కామన్ ఏరియా. ఈ డైమండ్ షేప్ రప్పించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది వర్కర్స్కి. ఇంచుమించుగా ఒక 5 లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది ఈ డైమండ్ షేప్ రప్పించడానికి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ బెడ్రూమ్లో double cot bed, 2 ton AC, dressing table, అలాగే కబోర్డ్స్ చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా చూడండి, చాలా అందంగా చేయించారు. ఈ బీరువాలతో పాటు అమ్మకానికి పెట్టాము ఈ బిల్డింగ్ని. మొత్తం ఫర్నిచర్ మొత్తం ఇక్కడ ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో మొత్తం అన్నీ కూడా అలాగా మొత్తం కలిపి ఇచ్చేస్తారు బిల్డింగ్తో సుద్దాగా. ఇక్కడ కూడా ఇటాలియన్ మార్బుల్ ఉపయోగించారు. అటాచ్డ్ టాయిలెట్ ఇది. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, చాలా విశాలంగా నిర్మించారు. దీనిలో గ్రేజర్ కూడా ఉంది. సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాం. ఇది కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇందులో ఒక double cot bed, 2 ton AC, fall ceiling కూడా చాలా అందంగా చేయించారు. ఇది కూడా మొత్తం ఇటాలియన్ మార్బుల్ వాడడం జరిగింది. ఇది బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ టాయిలెట్. ఇది వాష్రూమ్. ఇది కూడా చాలా విశాలంగా కట్టారు. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ పెంట్ హౌస్ చూడడానికి వెళ్తున్నాం. ఈ స్టెప్స్ ఎక్కి, ఈ స్టెప్స్ కూడా రౌండ్ స్టెప్స్ చాలా అందంగా తీర్చిదిద్దారు. చూడండి పెంట్ హౌస్ ప్లేస్లో ఎంత ఓపెన్ స్పేస్ ఉందో. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా ఇక్కడ మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. అంత స్పేసియస్గా నిర్మించారు. అంత ఖాళీ స్థలం కూడా ఉంది మనకి ఇక్కడ. అలాగే ఈ ఇంటి చుట్టూతో ఉన్న రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో. చాలా పెద్ద పెద్ద రోడ్లు, చాలా విశాలంగా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అవి చూడండి, చాలా కాస్ట్లీ ఏరియా. భాష్యం స్కూల్ కూడా చాలా అతి తక్కువ దూరంలో ఉంది. భాష్యం స్కూలు 100 మీటర్ల దూరం మాత్రమే ఇక్కడ నుంచి. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాం పెంట్ హౌస్లో.
థర్డ్ బెడ్రూమ్ ఇది. ఎంత స్పేసియస్గా ఉందో చూడండి. Colourful paints, fall ceiling, 2 ton AC, double cot bed. చూడండి ఎంత అందంగా తీర్చిదిద్దారో. దీన్ని హోమ్ థియేటర్ కూడా మార్చుకోవచ్చు అవసరమైతేని. ఈ పెంట్ హౌస్కి అటాచ్ టాయిలెట్ ఇది. చాలా విశాలంగా నిర్మించారు, చాలా అందంగా తీర్చిదిద్దారు దీన్ని. ఈ కబోర్డ్స్ చూడండి, ఒక్కొక్క రూమ్లోని ఒక్కొక్క కలర్తో చేయించడం జరిగింది. కబోర్డులు చాలా అందంగా తీర్చిదిద్దారు ఈ కబోర్డులు కూడా. ప్రతి రూమ్లోనే ఒక గోద్రేజ్ బీరువా ఉంది. చాలా చాలా ఎక్స్పెన్సిబుల్, చాలా మంచి ఫర్నిచర్ తోటి ఉన్న బిల్డింగ్ ఇది. కాకినాడలో ఇంత పెద్ద పెద్ద రూములతో, బెడ్రూములతోటి ఎక్కడా కూడా డూప్లెక్స్ బిల్డింగ్ లేదు. అందున ఇది నార్త్ ఈస్ట్ కార్నరు. ఇంత విశాలంగా ఇంత అందంగా తీర్చిదిద్దిన బిల్డింగ్ ఎక్కడా మీకు కనబడదు. అది నేను చాలా గట్టిగా చెప్పగలను ఆ విషయాన్ని నేను మీకు. ఈ పెంట్ హౌస్ పైన వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. ఈ వాటర్ ట్యాంక్కి డైరెక్ట్గా మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా వాటర్ ట్యాంక్ వెళ్ళిపోతుంది. ఈ స్టెప్స్ కూడా చాలా అందంగా నిర్మించారు. ఈ గొడుగు కిందకు వాటర్ రాకుండా గొడుగు నిర్మించడం జరిగింది. ఎంత పెద్ద వర్షం వచ్చినా సరే కిందన ఎవరున్నా కూడా తడిసిపోకుండా చాలా బాగా కట్టారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పటివరకు ఈ బిల్డింగ్ యొక్క గొప్పతనం, ఈ బిల్డింగ్ ఎంత అందంగా తీర్చిదిద్దారో. ఇప్పుడు ఫైనల్గా ఈ బిల్డింగ్ యొక్క కాస్ట్ వివరాలు తెలుసుకుందాం. ఈ బిల్డింగ్ యొక్క ధర 1,25,00,000 రూపాయలు చెప్తున్నారు ఓనర్ గారు. నెగోషియబుల్. ఈ ధర మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. మీరు ఒక్కసారి లైవ్లో ఈ బిల్డింగ్ వచ్చి చూశారంటే తప్పనిసరిగా మీరు కొనుక్కుంటారు. అంత నమ్మకం ఉంది నాకు ఈ ఇంటి మీద. చాలా అందంగా తీర్చిదిద్దారు కాబట్టి ఈ బిల్డింగ్ కంపల్సరిగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫైనల్గా మరోసారి చెప్తున్నాను, ఈ బిల్డింగు 1,25,00,000 రూపాయలు చెప్తున్నారు. ఈ ధర మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా తగ్గుతారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, సరే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇల్లు మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ ఇల్లు కనుక నచ్చినట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లని కాంటాక్ట్ చేయండి. వారి దగ్గరుండి మీకు ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇంటిని మొత్తం చూపిస్తారు. మీకు మరిన్ని వివరాలు కూడా తెలియజేస్తారు. Thank you, thank you.